క్రికెట్ బుక్లోని ప్రతి షాట్ ఆడటం కొందరు ప్లేయర్లకే సాధ్యం. అలాంటి అరుదైన ఆటగాల్లో బ్యాటింగ్ గ్రేట్ సచిన్ టెండూల్కర్ ఒకడు. అలాంటి సచిన్‌ను గుర్తుకు తెచ్చాడు TeluguTeja NithishKumarReddy. సుదీర్ఘ కెరీర్లో MasterBlaster ఆడని షాట్ లేదంటే అతిశయోక్తి కాదు. అప్పర్ కట్ వంటి కొన్ని వినూత్న షాట్స్ ఆడి అతని బ్యాట్ నుంచి వచ్చినవే. అయితే సచిన్ పేరు చెప్పగానే గుర్తొచ్చేది రెండే షాట్లు. ఒకటి StraightDrive, రెండోది CoverDrive. చాలామంది ప్లేయర్లు ఈ షాట్స్ ఆడినా సచిన్ అంత అందంగా ఈజ్తో కొట్టేవాళ్ళు మాత్రం లేరు. అలాంటి ఓ సచిన్ షాట్ను రిపీట్ చేశాడు TeluguTeja NithishKumarReddy. ఆ షాట్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఆడ్లైడ్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న పింక్ బాల్ టెస్ట్లో నితీష్ ఓ అద్భుతమైన షాట్ ఆడాడు. కంగారు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో నితీష్ బ్యూటిఫుల్ CoverDrive కొట్టాడు. గుడ్ లెంగ్త్లో పడిన బౌన్స్ అవుతున్న బంతిని వెంటనే పిక్ చేసుకున్న నితీష్ బంతిని అంతే ఒడుపుతో ఆఫ్ సైడ్ తరలించాడు. బాల్ను అతను టైమింగ్ చేసిన తీరుకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. Nitish head position, feet movement superb అనే చెప్పాలి. NithishKumarReddy టైమింగ్ దెబ్బకు బాల్ కవర్స్ ఫీల్డర్ను దాటుకొని బౌండరీ దిశగా రాకెట్ వేగంతో దూసుకుపోయింది. దీంతో కమిన్స్ సహా కంగారు ఫీల్డర్స్ అంతా అవాక్కయ్యారు. భీకర వేగంతో వచ్చిన బంతిని అతడు తక్కువ సమయంలో అంచనా వేసి పర్ఫెక్ట్ టైమింగ్తో ఫోర్ కొట్టిన తీరుకు అంతా ఆశ్చర్యపోయారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ షాట్ను చూసి నెటిజన్స్ తెలుగుడిని ప్రశంసల్లో ముంచెత్తున్నారు. భలే ఆడావు బాస్, సచిన్‌ను గుర్తు చేశావంటూ మెచ్చుకుంటున్నారు. కాగా ఫస్ట్ ఇన్నింగ్స్లో NithishKumarReddy యాభై నాలుగు బంతుల్లో మూడు ఫోర్లు మూడు సిక్స్ల సహాయంతో నలభై రెండు పరుగులు చేశాడు. భారత్ నూట ఎనభై పరుగులు ఆలౌట్ అవగా టీంలో తెలుగోడే హైయెస్ట్ స్కోర్ స్కోరర్గా నిలవడం గమనార్హం. అయితే ఆసీస్కు పొంచి ఉన్న ఈ తెలుగోడు కెరీర్లో మర్చిపోని ఇన్నింగ్స్ అయితే ఆడాడు. అదేవిధంగా కెరీర్లో మర్చిపోలేని ఇన్నింగ్స్ జేబులో కర్చీఫ్తో బ్యాటింగ్ ఈ విధంగా చేశాడు. అయితే దీనిపై మీ యొక్క స్పందనను, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మన TeluguTeja NithishKumarReddy IndianCricket హిస్టరీలో పెద్ద స్థాయికి వెళ్ళాలని, ఫ్యూచర్లో IndianCricket టీంకి కెప్టెన్ అవ్వాలని ఎంతమంది కోరుకుంటున్నారో, ఇండియన్ టీమును విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, బూమ్రా ఏ విధంగా అయితే వాళ్ళ భుజాల మీద మోస్తున్నారో అలాంటి గొప్ప పొజిషన్కి NithishKumarReddy కూడా వెళ్ళాలని ఎంతమంది ఆశిస్తున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.